హలో, నేను CS Rao. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక 2 years back chartered అకౌంటెంట్స్కి సంబంధించినటువంటి మీటింగ్లో పార్టిసిపేట్ చేసి భారత ఆర్థిక వ్యవస్థకు వైద్యులు చార్టెడ్ అకౌంటెంట్స్ అన్నారు. అంటే సిఏ చదివినటువంటి వాళ్ళు భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థకు వైద్యులు లాంటి వాళ్ళు అని చెప్పారు. వాళ్ళు సక్రమంగా కనుక రిటర్న్స్ వేస్తే లేదా వాళ్ళు సక్రమంగా కనుక లెక్క చూస్తే భారత ఆర్థిక వ్యవస్థ ఆరోగ్యకరంగా ఉంటుంది అని చెప్పి ఆయన చెప్పారు. మరి భారత ఆర్థిక వ్యవస్థని దెబ్బతీసేలాగా చార్టెడ్ అకౌంటెంట్స్లో సాయిరెడ్డి గారు లాంటి వాళ్ళు, బాలాజీ గోవిందప్ప లాంటి వాళ్ళు ఉంటే భారత ఆర్థిక వ్యవస్థ ఏమవుతుంది అని అంటే, అనారోగ్యంతో ఉన్నటువంటి పేషెంట్కి సరైనటువంటి వైద్యం ఇవ్వకపోతే ఏమవుతుంది? పరలోకానికి వెళ్ళిపోతాడు. అలాగే భారత ఆర్థిక వ్యవస్థ కూడా దెబ్బతింటుంది. అందుకే బహుశా నరేంద్ర మోడీ గారు భారత ఆర్థిక వ్యవస్థకు అకౌంటెంట్స్, చార్టెడ్ అకౌంటెంట్స్ ఆర్థిక వైద్యులు అన్నారు. మరి ఆర్థిక వైద్యులు వాళ్ళ బాధ్యతలు నిర్వహించారా సాయిరెడ్డి గారు? అలాగే ఈయన బాలాజీ గోవిందప్ప, ఈయన భారతీ సిమెంట్స్లో శాశ్వత డైరెక్టరు. విజయసాయిరెడ్డి గారు నెంబర్ 2, A2 అని ఉంటుంటారు. అంటే కిట్ పోకో కేసులో అన్నిటిలో A2గా ఉన్నారు విజయసాయిరెడ్డి గారు. ఈ విజయసాయిరెడ్డి గారు పరిచయం చేసినటువంటి చార్టెడ్ అకౌంటెంట్ balaji govindappa YSR ఫ్యామిలీకి అత్యంత సన్నిహితుడు. అందుకే చిత్తూరు జిల్లా అయింది, ఆయన్ని పరిచయం చేశారు విజయసాయిరెడ్డి గారు. విజయసాయిరెడ్డి గారి దగ్గర చార్టెడ్ అకౌంటెంట్గా కొన్ని రోజులు చేసి ఆ తర్వాత వైఎస్ఆర్ ఫ్యామిలీకి దగ్గరయ్యారు. దగ్గరైతే ఆయన్ని శాశ్వత డైరెక్టర్గా భారతీ సిమెంట్స్కి చేసేసారు. అప్పటి నుంచి ఆయన ఆ ఫ్యామిలీకి విధేయుడిగా ఉంటున్నారు. బహుశా భారతదేశంలో ఏ ఫ్యామిలీకి కూడా ఇంత విధేయులు ఉండకపోవచ్చు. నాకు తెలిసినంత వరకు ఇంత విధేయంగా పనిచేసినటువంటి వాళ్ళు ఉండరు. ఐపీఎస్లు కానీ, కొంతమంది చార్టెడ్ అకౌంటెంట్స్ కానీ, ఐఏఎస్లు కానీ, కొంతమంది ఉన్నతాధికారులు కానీ వైఎస్ఆర్ ఫ్యామిలీకి మాత్రమే అత్యంత విధేయులుగా కొంతమంది పనిచేశారు. అనేక మంది రాజకీయ నాయకులు మనం చూస్తుంటాం. పివి నరసింహరావు గారిని, వాజ్పేయి గారిని, అనేక మందిని లాల్ బహదూర్ శాస్త్రి గారి దగ్గర నుంచి తీసుకుంటే వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలకి అత్యంత విధేయంగా రూల్స్ను కూడా బ్రేక్ చేసి పనిచేసినటువంటి వాళ్ళు బహుశా వైఎస్ఆర్ ఫ్యామిలీకి మాత్రమే చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. భారతదేశంలో ఏ ఫ్యామిలీకి ఇంత లాయల్టీగా పనిచేసినటువంటి సివిల్ సర్వెంట్స్ కొంతమంది కానీ, లేదా ఈ చార్టెడ్ అకౌంటెంట్స్ కానీ ఉండరేమో.
ఇప్పుడు చార్టెడ్ అకౌంటెంట్స్ సాయిరెడ్డి గారు అలాగే బాలాజీ గోవిందప్ప గారు వాళ్ళకు వచ్చినటువంటి సర్టిఫికేట్, చార్టెడ్ అకౌంటెంట్ అనేటువంటి సర్టిఫికేట్ని వైఎస్ఆర్ ఫ్యామిలీకి దారపోశారు. దేనికోసం దారపోశారు? సంపదను ఏ విధంగా దోచుకోవాలి, దాన్ని సూట్ కేసు కంపెనీల ద్వారా విదేశాలకు ఎలా పంపించాలి, ఇది కేవలం చార్టెడ్ అకౌంటెంట్స్కి మాత్రమే తెలుస్తుంది, ఇంకా మిగతా వాళ్ళకి పెద్దగా తెలియదు. అది విజయవంతంగా చేయగలిగారు విజయసాయిరెడ్డి గారును బాలాజీ గోవిందప్ప గారు అనేది వాళ్ళ మీద ఇప్పుడు ఉన్నటువంటి స్ట్రాంగ్ ఒపీనియన్ సిట్ పోలీసులకి. సిట్ పోలీసులు విచారిస్తూ ఉన్నారు లిక్కర్ స్కామ్ విషయంలో. ఆంధ్రప్రదేశ్లో ఒక మాట చెప్పాలంటే భారతదేశంలోనే అత్యంత పెద్ద లిక్కర్ స్కామ్ ఏదన్నా ఉందంటే ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి liquor scam. Delhi liquor scam పెద్దది కాదు, అది మహా అయితే 100 కోట్ల రూపాయలు డీల్. దాంట్లో కవిత గారు లోపలికి పోయి వచ్చారు, అక్కడికి తిహార్ జైలుకి వెళ్ళి వచ్చారు. దాన్నే మొత్తం ప్రపంచంలో అత్యంత పెద్ద కుంభకోణంగా భారత ప్రభుత్వం ఎలివేట్ చేసింది. మరి ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ని ఎంత ఎలివేట్ చేయాలి? మరి దాన్ని ఎందుకు కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవట్లేదు? ఇప్పటికే సిట్టు అనేక ఆధారాలను సేకరించింది. సిట్ పోలీసులు ఎట్టకేలకు బాలాజీ గోవిందప్పని పట్టుకోగలిగింది. ఆయన ఎక్కడో ఫామ్ హౌస్లో తలదాచుకుంటే అక్కడికి వెళ్ళి పట్టుకొచ్చారు బెంగళూరు నుంచి. మరి మిగతా వాళ్ళు చాలామంది ఇంకా ఉన్నారు. ఇప్పుడు కసిరెడ్డి ఆల్రెడీ పోలీసులు అదుపులో ఉన్నారు, సిట్టుకి విచారిస్తుంది, సిట్టుకి పూర్తి వివరాలు ఇచ్చాడని చెప్పి చెప్తున్నారు. ప్లస్ అప్రూవ్గా మారారు అనేటువంటిది కూడా వినిపిస్తూ ఉంది. మరి దీంట్లో సూత్రధారులు, పాత్రధారులు, అసలు కీలకంగా కర్త కర్మ క్రియగా వ్యవహరించినటువంటి వాళ్ళు ఉన్నారని చెప్పి సిట్ పోలీసులు చెప్తూ ఉన్నారు. ఎవరు ఉన్నారు? ధనుంజయ రెడ్డి, మాజీ ఐఏఎస్. ఆయన మూల విరాట్. ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మూల విరాట్ దర్శనం కోసం ముందు ధనుంజయ రెడ్డి గారిని దర్శనం చేసుకోవాలనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అప్పట్లో చెప్పేవాళ్ళు. మరి అలాంటి ధనుంజయ రెడ్డి ఇప్పుడు విచారణకి హాజరు కావట్లేదు. ఆయన హైకోర్టు, సుప్రీంకోర్టు చుట్టూ తిరుగుతున్నాడు విచారణకు హాజరు కాకుండా ముందస్తు బెయిల్ కోసం. ఆయన ఎక్కడున్నారో సిట్ పోలీసులకు తెలియదు. ఇక కృష్ణమోహన్ రెడ్డి, ఈయన ఓఎస్డి జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. మరి ఈ కృష్ణమోహన్ రెడ్డి గారు ఎవరు అని అంటే వివేకానంద రెడ్డి గారి మర్డర్ జరిగినప్పుడు తొలి కాల్ని రిసీవ్ చేసుకున్నటువంటి ఓఎస్డి ఆయన. సో ఆ కృష్ణమోహన్ రెడ్డి గారు ఇప్పుడు లిక్కర్ స్కామ్లో కీలకంగా ఉన్నారు అనేది వినిపిస్తుంది. మరి ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఏం చేశారు అని అంటే బాలాజీ గోవిందప్ప చెప్పినటువంటి ఒక ఐడియాస్ ప్రకారం సూట్ కేసు కంపెనీలకి డబ్బులు తరలించడంలో వీళ్ళిద్దరూ కీలకం, ధనంజయ రెడ్డి అలాగే కృష్ణమోహన్ రెడ్డి అని చెప్పి చెప్తూ ఉన్నారు. తాడేపల్లిలో ఉండేటువంటి నాలుగో గది, ఆ నాలుగో గదిలోనే మొత్తం రహస్యాలు ఉన్నాయని చెప్పి ఇప్పుడు సిట్ పోలీసుల విచారణకు హాజరైనటువంటి వాళ్ళల్లో కొంతమంది ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్గా చెప్తూ ఉన్నారు. మరి ఆ నాలుగో గది పగలగొట్టేటువంటి ధైర్యం, ఆ నాలుగో గదిలో ఉన్నటువంటి రహస్యాన్ని ఛేదించేటువంటి సాహసం ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చేస్తుందా అని అంటే, లిక్కర్ స్కామ్ సంబంధించినటువంటి విచారణ దాదాపుగా సంవత్సరం నుంచి జరుగుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజున మొత్తం మొదలుపెట్టారు ఈ కేసుకు సంబంధించిన విచారణని. మొదలుపెట్టి అనేక మందిని విచారిస్తూ వచ్చారు. కానీ ఇప్పటి వరకు అది కొలికి రాలేదు. పైగా ప్రధానమైనటువంటి నిందితులు పరారీలో ఉన్నారు. వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు, అజ్ఞాతానికి వెళ్ళిపోయారు. బట్ అజ్ఞాతంలో ఉన్నప్పటికి కూడా వీళ్ళు హైకోర్టులో, సుప్రీంకోర్టులో పిటిషన్లు మాత్రం వేస్తూ ఉన్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుమారుడు మిథున్ రెడ్డి సుప్రీంకోర్టుకు వెళ్ళారు. అసలు ఆయన్ని నిందితుడిగా చేర్చకముందే బెయిల్ కోసం, అరెస్ట్ చేయకుండా ఉండటం కోసం సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు ఏం చెప్తుంది ఇప్పుడు? ఆల్రెడీ ఇప్పుడు నిందితుడిగా చేర్చారు కాబట్టి పోయి మళ్ళీ హైకోర్టులో తెలుసుకుని పోండి అని చెప్పి సుప్రీంకోర్టు తాజాగా చెప్పింది. మళ్ళీ ఇప్పుడు హైకోర్టులో పిటిషన్ వేశారు. పిటిషన్ వేస్తే 2 వారాల పాటు ఆయన అరెస్ట్ చేయకుండా ఉండండి అని చెప్పి హైకోర్టు ఏదో చెప్పింది అని చెప్పి సుప్రీంకోర్టే చెప్పింది, హైకోర్టుకు డైరెక్షన్ ఇచ్చింది అని చెప్పి తెలుస్తుంది. అంటే లిక్కర్ స్కామ్ విచారణని మరింత ఆలస్యం అయ్యేలాగా నిందితులు కోఆపరేట్ చేయట్లేదు అనేది పోలీసులు వర్షన్. సో లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి మూల విరాట్లు ఎవరైతే ఉన్నారో లేదా కీలకమైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా తప్పించుకుని వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సిట్ పోలీసులు మాత్రం దాన్ని సీరియస్గా తీసుకున్నారు. ఎందుకంటే రాజశేఖర్ బాబు కొంత సిన్సియర్ ఆఫీసర్, ఆయన వ్యూహాత్మకంగా విచారణ కొనసాగిస్తున్నారు. రాజశేఖర్ బాబు ఐపీఎస్, ఆయన ఆధ్వర్యంలో సిట్ పనిచేస్తుంది. విజయసాయిరెడ్డి గారు ఆల్రెడీ లీక్ ఇచ్చారు. ఆయన కాకినాడ సెజ్ కేసులో విచారణకు హాజరయ్యి లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి లీకులు ఇచ్చేశారు. కసిరెడ్డికి సంబంధించినటువంటి ప్రమేయం ఏంటి అనే దాని మీద కూడా లీకులు ఇచ్చారు. కసిరెడ్డిని అదుపులోకి తీసుకుని విచారిస్తే మొత్తం వ్యవహారం బయటకు వస్తుంది. ఇప్పుడు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి అక్కడ వరకు వచ్చింది కేసు. గోవిందప్పను పట్టుకున్నారు. మరి ఇప్పుడు గోవిందప్ప కనుక రహస్యాలను కనుక బయట పెడితే మొత్తం వ్యవహారం తాడేపల్లి గది 4వ నెంబర్లో ఏముంది, గది నెంబర్ 4, రూమ్ నెంబర్ 4లో ఏముంది అనేది మొత్తం గుట్టు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి గోవిందప్ప బాలాజీ లేదా బాలాజీ గోవిందప్ప ఈయన పోలీసులు సహకరిస్తారని అంటే అనేకమైన కేసులు, లిక్కర్ కేసులు కానీ, శాండ్ కేసు కానీ, ల్యాండ్ కేసులు కానీ, వీటన్నిటి మీద విచారిస్తూ వస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ పోలీసులకి ఒకటే చెప్తున్నారు, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాం, ఇవే చెప్తున్నారు, ఇవే రాసుకుంటున్నారు విచారణ అధికారులు కూడా. మరి బాలాజీ గోవిందప్ప ఇంతకు మించి చెప్తారని చెప్పేసి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చా? లేదంటే కీలకమైన ఆధారాలు ఆయన బయట పెట్టే అవకాశం ఉందా? ఒకవేళ ఆయన బయట పెడితే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి ఈ ప్రభుత్వం సాహసం చేసే అవకాశం ఉందా? కేంద్ర ప్రభుత్వం దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి విచారణని ఈడీకో లేకపోతే సిబిఐకో అప్పచెప్పేటువంటి ఛాన్సెస్ ఉన్నాయా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.